Tarot divine messages. Dear viewers, మీ విషయంలో ఒక ఫోర్ ట్వంటీ ఒక కొత్త ప్లాన్ చేస్తున్నారంట. ఏంటా ప్లాన్? ఇంట్లో వల్ల బయట వల్ల ఏం జరుగుతుంది అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ విషయంలో మీ వెనక తీసిన కుట్ర రివర్స్ అయిపోయి వాళ్ళు తీసిన కుట్రలో వాళ్ళే పడ్డారు. ఈ విషయంలో వాళ్ళకైతే ఏం మంచి జరగలేదండి మీ విషయంలో కుట్ర చేయడం వల్ల. కర్మ రీడింగ్ అండి, ఛానల్లో అప్లోడ్ చేశాను, ఇంకెవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో ఫోర్ ట్వంటీ చేస్తున్న కుట్ర ఏంటి? కొలాబరేషన్ అనేది తలకిందులైందంటండి. వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీ విషయంలో కుట్ర చేయాలి, మీ విషయంలో మీ పని ముందుకు వెళ్లకుండా చేయాలి అనుకున్న విషయంలో వాళ్ళ చేతులు కలిపిన వాళ్ళే వాళ్ళకి ఎదురయ్యారు. ఇప్పుడు మీకు జస్టిస్ చేశాను నేను, బ్యాలెన్స్ చేశాను జస్టిస్ అని చెప్పి మీ ఏంజల్స్ చెప్తున్నారండి. ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చూపించండి, thanks చెప్పండి మీ డివైన్ టీమ్కి, ఓకేనా? సో ఎస్, ఫ్యామిలీని అయితే మీ విషయంలో ఫ్యామిలీని కొనాల్సిన దాన్ని ఆపలేరండి, ఏ రకంగా కూడా ఆపలేరు. అండ్ మీరు స్టక్ అయ్యేలా చేయాలి, ఎటు వెళ్ళలేని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచాలి, ఆ విషయంలో మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఒకరిని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి అనుకున్నారంట. బట్ వారికైతే న్యూ బిగినింగ్ లేదండి. ఏంజల్ ఫోర్ ట్వంటీ ఎవరు అవకాశం అయితే లేదండి, ఈ ఫోర్ ట్వంటీకి అవకాశం లేదు. మీ ఫ్యామిలీ విషయంలో ఇన్వాల్వ్ అయ్యి మీ ఫ్యామిలీ వాళ్ళ చేతే మీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టించి వాళ్ళ జీవితాన్ని మీ జీవితాన్ని రెండు కూడా ఒకేసారి అవగొట్టేద్దాం అనుకున్నారంట. టవర్ మూమెంట్, పెద్ద హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ని క్రియేట్ చేద్దాం అని అనుకున్నారంట. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, స్పయింగ్ అండి, చాలా రోజుల నుంచి మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టాలి, ఎలా మీరు లైఫ్లో ముందుకు వెళ్లకుండా చేయాలని చెప్పి చూస్తున్నారంట. మిమ్మల్ని అయితే రిలాక్స్ చేయలేరు. హోమ్ పర్సన్, క్లియర్గా హోమ్ పర్సన్, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్, వారి యొక్క కుట్ర ఏంటి, వారి యొక్క కుట్ర ఏంటి ప్లీజ్ చెప్పండి ఏంజల్స్. ఈ పాత పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ విషయంలో కర్మ చేసినందుకు ప్రజెంట్ వాళ్ళు కర్మ అనుభవిస్తున్నారండి. అందుకని చెప్పి మీకు డబ్బులు రాకుండా చేయమని చెప్పి మీ హోమ్ పర్సన్కి డబ్బులు ఇచ్చారంట, ఓకేనా? Yes, true. వాళ్ళ దగ్గర డబ్బు లేదు, వాళ్ళ దగ్గర జాబ్ లేదు, వాళ్ళ దగ్గర పని లేదు అని చెప్పి దారులు చూస్తున్నారంటండి. న్యూ బిగినింగ్ మీ విషయంలో మీకు డబ్బులు ఇచ్చి, అంటే కర్సెస్ చేసిన డబ్బులు ఇచ్చి, అంటే మీ పని ముందుకు వెళ్లకుండా చేయాలి అని చెప్పి మీకు డబ్బులే రాకుండా చేయాలి, ఎవరు మీ చేతికి డబ్బులు ఇవ్వకూడదు, ఇంకా వాళ్ళు ఇచ్చిన డబ్బులే మీ దగ్గర ఉన్న డబ్బులు కూడా ఇంకా దానికి ఎక్కువ ఖర్చు అయిపోవాలి అని చెప్పి వేగంగా అంటే వేగంగా ఓవర్ బర్డెన్ చేద్దాము అని అనుకున్నారంటండి. బట్ వాళ్ళు అనుకుంది అయితే జరగలేదు, క్లియర్గా జరగలేదు. ఆల్రెడీ ఖర్చు చేసిన డబ్బులు మీ చేతిలో పెట్టుండాలి, లేదా ఇక మీద పెడతారండి, ఓకేనా? సో మీకు మనీ రాకుండా చేయాలి అని చెప్పి ఎస్ వాళ్ళు మీకు డబ్బులు ఇస్తున్నారంట. ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్ రాకుండా చేయాలి అని చెప్పి ఏదో రకంగా మీకు బ్యాలెన్స్ లేకుండా చేయాలి, లైఫ్లో ముందుకు వెళ్ళకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి.
చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఫోర్ ట్వంటీ చేస్తున్న కుట్ర ఏంటి? మీ యొక్క విలువ తీయాలి, అందరిలోని మీరు గౌరవంగా ఉన్నారు, మీకు మర్యాద ఇస్తున్నారు కాబట్టి మీ విలువ తీయాలి అని చెప్పి వాళ్ళు చేస్తున్న నెగిటివ్ ఎనర్జీ రివర్స్ అయిపోయిందంటండి. కంగ్రాచులేషన్స్. ఒంటరిగా ఉన్నప్పుడు మిమ్మల్ని బాధ పెడదాం అనుకున్నారు, బట్ వాళ్ళు ఏంటంటే కర్మ అనుభవిస్తున్నప్పటికీ కూడా దాన్ని గ్రహించే స్టేజ్లో వాళ్ళు లేరు. ప్రస్తుతం మీకు చేస్తుందంతా కూడా వాళ్ళకి రివర్స్ అయిపోతుంది, అది వాళ్ళకి కూడా అర్థమవుతుంది, బట్ దాన్ని రిసీవ్ చేసుకోవడానికి వాళ్ళు రెడీగా లేరంట. ఎస్, మీరు చాలా అట్రాక్టివ్గా ఉన్నారని వాళ్ళకి దెబ్బ తగిలినా సరే దాని గురించి ఆలోచించడం మానేసి, బాధపడడం మానేసి మీరు సంతోషంగా ఉన్నారు, మిమ్మల్ని మీకు మర్యాద ఇస్తున్నారని చెప్పి ఆలోచిస్తున్నారంట. ఎస్, ఇంకొకరు మీ గురించి వస్తున్నారు, లేదా మీ పార్ట్నర్ మిమ్మల్ని అండర్స్టాండ్ చేసుకుంటున్నారు, ట్విన్ ఫ్లేమ్ బ్యాలెన్స్ అయిపోతుంది మీ రిలేషన్ అని చెప్పి అనారోగ్యం వచ్చేలా చేయాలి అని చూస్తున్నారంటండి. ఫ్యూచర్లో చూస్తారంట, గొడవ పడేలా చేయాలి అనుకుంటారంట. మోస్ట్లీ హోమ్ పర్సన్ మీతో గొడవ పెట్టుకోవడానికి ట్రై చేస్తారండి. అండ్ పాస్ట్ పర్సన్ కూడా కావాలని చెప్పి మీకు హెల్త్ ఇష్యూస్ వచ్చేలా చేయాలి అని అనుకుంటున్నారండి. ఫ్యూచర్లో ట్రై చేస్తారంట. బట్ ఎస్, క్లీనింగ్ ఏరియాస్లో ఏదో ఒకటి వేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకుంటున్నారంటండి. భవిష్యత్తులో బ్యాలెన్స్ లేకుండా చేయాలి అనుకుంటున్నారంట. బయట ఉన్న వాటికి చూసుకుంటూ ఉండండి అప్పుడప్పుడు, ఓకేనా? అండ్ గిఫ్ట్, వేరే వాళ్ళకి గిఫ్ట్స్ ఇచ్చి మనీ ఇచ్చి గోల్డ్ కొంటామని చెప్పి కూడా ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారంట. సో నిలువున్న పదార్థాలు తినొద్దండి ఎక్కువగా. ఎవరైతే మీ మీకు మీరు కాకుండా బయట వాళ్ళు ఎవరైనా ఫ్రిడ్జ్లో తీయటం, లేదా ఫుడ్ ఐటమ్స్ ఇవ్వటం, లేదా మీ దగ్గర నుంచి తీసుకున్న వాటిని తిరిగి ఇచ్చేయటం లాంటి ఏదైనా చేసినా వాళ్ళ దగ్గర నుంచి తిరిగి మీ దాంట్లోకి వేస్తున్నా సరే తీసుకోవద్దు, ఓకేనా? సో పవర్ సప్లై లేని టైంలో ఇబ్బంది పెడదామని అనుకున్నారంటండి. బట్ న్యూ బిగినింగ్ లేదు, క్లియర్గా న్యూ బిగినింగ్ లేదు, ఓకేనా? కేర్ గివర్ అండి, మిమ్మల్ని కేర్ చేయాల్సిన వాళ్ళు, మీకు ప్రొ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయాల్సిన వాళ్ళు, ఓకేనా? వాళ్ళు ఈ విధంగా ఆలోచిస్తున్నారు. Take as resonate. Yes, money కోసం, మొత్తం మనీ కోసమేనండి వాళ్ళు ఈ పని చేస్తుంది, మొత్తం మనీ కోసమే. ఫోర్ ట్వంటీ అండి వాళ్ళు, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్, మీ లైఫ్లో గుడ్ న్యూస్ రాకూడదు అనుకుంటున్నందుకు కర్మ అనుభవిస్తారు ఖచ్చితంగా అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారు. ఎస్, సెల్ఫ్ కేర్ లేకుండా అయితే ఖచ్చితంగా చేయలేరండి. మీ ఇంట్లో పేరెంటింగ్ని ఎవరు కూడా ఏమీ చేయలేరు. అండ్ హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో క్లియర్గా కొట్టిపడేశారండి. వారి యొక్క ప్లాన్ ఏదైతే ఉందో దాన్ని కొట్టిపడేశారు అండ్ పనిష్మెంట్ కూడా ఇచ్చారు. టైం కోసం చూస్తున్నారంట, ఏదో ఒక రకంగా ఇబ్బంది పెడదాము అని చెప్పి డబ్బులు ఇచ్చి ఎదురు చూస్తున్నారంట. వేరే వాళ్ళకి నెగిటివ్ ఎనర్జీస్ చేయమని చెప్పి వీళ్ళు మీ విషయాల్లో ఎదురు చూస్తున్నారంటండి, ఏం జరుగుతుంది, ఎక్కడి వరకు వచ్చింది అని చెప్పి. మీరు జస్ట్ డివైన్ మీద నమ్మకంతో just go with the flow లాగా అలా మీ పని చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. వాళ్ళైతే మిమ్మల్ని ఏ రకంగా కూడా ఆపలేకపోతున్నారండి, ఆపడానికి ఛాన్స్ కూడా లేదు వారికి. సో అందుకని చెప్పి బైండింగ్ స్పెల్స్ కూడా చేస్తున్నారంటే, అంటే లైఫ్లో మీరు స్టక్ అయ్యేలాగా, ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచేలాగా అయ్యి కూడా మీ దగ్గర పనిచేయవండి, ఓకేనా? సో గిల్టీగా ఫీల్ అయ్యేలాగా కొంతమంది మాట్లాడుతున్నారంట మీ దగ్గరికి వచ్చి, అది కూడా గమనించుకోండి. ఐదర్ మీతో డైరెక్ట్గా మాట్లాడకపోయినా సైడ్ డైలాగ్ వేయడం, లేదంటే వాళ్ళు వేరే వాళ్ళతో మాట్లాడుతున్నట్టుగా సడన్గా పెద్ద నోరు చేసి మీరు చేస్తున్న పనిని ఇబ్బంది కలిగించేలాగా, చిరాకు వచ్చేలా చేయడానికి ట్రై చేస్తున్నారంట. అవన్నీ మీరు ఓవర్కమ్ చేసేసారు. సో మీకైతే ఒకటి క్లారిటీగా అర్థమైపోయింది, వాళ్ళు చేస్తుంది డ్రామా. మీ పని ఆపడానికి లేదా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, మీరు బాధపడాలి అని చెప్పి వాళ్ళు మైండ్లో పెట్టుకొని చేస్తున్న ఒక డ్రామా. సో ఈ క్లారిటీ మీకు వచ్చేసాక వాళ్ళు ఎన్ని రకాలుగా మాట్లాడినా, ఎన్ని రకాలుగా ప్రవర్తించినా మీరు దానికి పర్సనల్గా తీసుకోరు కదా. సో మీ సెలబ్రేషన్ మోడ్లోనే మీరు ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు, మీ ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అండ్ మిమ్మల్ని సైలెంట్గా ఉంచడం అయితే వాళ్ళ వల్ల అవ్వట్లేదండి, ఓకేనా? ఎస్, ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్స్ని మీ విషయంలో ఇన్వాల్వ్ చేస్తున్నారంట. దేనికి ఏంజిల్? మీ లైఫ్లో హీల్ అవ్వకుండా చేయాలి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి. ఎస్, మీకు లేజీనెస్ వచ్చేలా చేయడానికి, పని చేయడానికి బద్దకస్తులుగా ఉండాలి, అండ్ ఎప్పుడు ఏదో విషయంలో బాధపడుతూ ఉండేలా చేయమని చెప్పి ఎక్స్పీరియన్స్ ఉన్న బాగా తెలిసిన కొంతమంది దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇస్తున్నారంట హోమ్ పర్సన్. టోటల్గా అయితే మీరు చేస్తున్న పని ముందుకు వెళ్ళకూడదని అనుకుంటున్నారండి. ఎస్, క్లియర్గా ముందుకు వెళ్ళకూడదు అనుకుంటున్నారు. అండ్ మీ లైఫ్లో ఒక ఎమోషనల్ ఆఫర్ అనేది ఉండకూడదు, మీకంటూ ఒక సపోర్ట్ ఉండకూడదు, ఒక మేల్ సపోర్ట్ ఉండకూడదు, ఎవరు కూడా మిమ్మల్ని కేర్ చేయకూడదు, మిమ్మల్ని పట్టించుకోకూడదు, మీరు అలోన్గా ఉండాలి అండ్ అది కూడా వాళ్ళ కంట్రోల్లోనే ఉండాలి అని ఈ విధంగా ఆలోచిస్తున్నారంటే అది జరగని పని, ఓకేనా? ఎస్, అందుకని చెప్పి లేజినెస్ మీరు క్రియేట్ చేయాలని ట్రై చేస్తున్నారంట. ఎలాగైనా మీ జీవితాన్ని తలకిందులు చేయాలి అని చెప్పి క్రియేట్ చేయండి అని చెప్పి ఎక్స్పీరియన్స్ పర్సన్స్ దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇస్తున్నారంట. అండ్ నెగిటివ్ ఎనర్జీస్ చేసే వాళ్ళండి కన్ఫర్మేషన్ ఇస్తున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? మీ యొక్క బ్రైట్నెస్ అనేది ఇంకా పెరిగింది, కంగ్రాచులేషన్స్. మీరు ఏ తప్పు చేయలేదు, ఇందులో ఇన్నోసెంట్, ఓకేనా? యూనివర్స్ ఎప్పుడు కూడా చాలా క్లియర్గా ఉంటారు. ఎవరైతే ఏ తప్పు చేయరో they are protected, always protected అండి. అండ్ ఎవరైతే నెగిటివ్ ఎనర్జీస్ చేస్తారో they are not protected. ఏ టైంలో ఏమన్నా జరగచ్చు. మీ సిచ్యువేషన్లో మీకు చిన్న దెబ్బ తగలాలని ఉన్నప్పటికీ మీ ఏంజిల్, మీ యూనివర్స్ మీరు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయాలి అనుకుంటే ఆ దెబ్బ మీకు తగలదు. బట్ ఈ కర్మ చేస్తున్న వాళ్ళందరి పరిస్థితి ఏంటి అంటే చిన్న దెబ్బ తగలాల్సిన చోట కూడా దానికి పదింతలు పెద్దదే తగిలించుకుంటారు, ఆ విధంగా ఉంటుంది. సో మీరు ఏ తప్పు చేయలేదు కాబట్టి వాళ్ళు మీ పరువు తీయాలి, మిమ్మల్ని లేజీ చేయాలని చేసే ప్రతిదీ కూడా మీకు బెనిఫిట్ అవుతుంది. ఇంకొంచెం మీకు ఎనర్జీని ఇస్తుంది, ఇంకొంచెం కొత్త హోప్, కొత్త దారిని చూపిస్తుంది. సో వాళ్ళు ఒక రకంగా మీకు చెడు జరగ చేయాలి అని చెప్పి, మీకు చెడు జరగాలి అని చెప్పి వాళ్ళు ఇంటెన్షనల్గా స్పృహలో ఉండి చేస్తున్న ప్రతిదీ కూడా మీ విషయంలో మీకు మంచి జరుగుతుందండి. అది మీకు పాజిటివ్ వైబ్ని ఇస్తుంది, ఏంజల్ గిఫ్ట్స్ ఇస్తున్నారు. సో అది వాళ్ళకి అర్థమవుతుంది. మీ విషయంలో వాళ్ళకి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళు సాధించింది ఏమీ లేదు. మీ యొక్క హ్యాపీ ఎండింగ్ని మీరు మీ మీకు మ్యారేజ్ కాని వాళ్ళు మ్యారేజ్ చేసుకొని పిల్ల పాపలతో ఉండడాన్ని, అండ్ మ్యారేజ్ అయిన వాళ్ళు మీ కిడ్స్తో మీరు మీ ఫ్యామిలీతో ఉండడాన్ని జస్ట్ చూస్తూ ఉండడమే అంతే, ఓకేనా? ఫ్యూచర్ కన్ఫర్మేషన్ వాళ్ళైతే ఏమీ చేయలేరండి. అండ్ అలా చూస్తూ ఉంటారంట, మీ చేతికి ఏమి రాకూడదు, మీరేమి ఏమి సాధించకూడదు అని చెప్పి వేగంగా వేగంగా ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి డైరెక్ట్గా గొడవ పెట్టుకోవడానికి చూస్తారంటండి. నియర్ ఫ్యూచర్ అస్సలు మిస్ అవ్వకూడదు, గొడవ పెట్టుకోవాలి అని అనుకుంటారంటే అండి. గొడవ పెట్టుకొని మీ ఇంట్లో పేరెంట్ పేరెంటింగ్ ఎవరైతే ఉన్నారో మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్, ఓకేనా? సో గొడవ పెట్టుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటున్నారు, లేదా పంపించేయాలి అనుకుంటున్నారు. ఇది క్లియర్ క్లియర్ అండి, ఓకేనా? అవకాశంగా తీసుకోవడానికి ఎదురు చూస్తున్నారు, ఎదురు చూడాల్సిన అవసరం లేదనుకుంటున్నారు, ఏదో ఒక రకంగా క్రియేట్ చేసేయాలి అనుకుంటున్నారు. బట్ వాళ్ళు అనుకుంది అయితే జరగదు, ఓకేనా? ఇది ఆల్రెడీ జరుగుతున్న ప్రజెంట్ వాళ్ళ యొక్క ఎనర్జీ, వారి యొక్క ఆలోచనలు అండి. సో టేక్ యాజ్ రీజనేట్. మీ లైఫ్లో అయితే పాజిటివిటీ కన్ఫర్మ్, అందులో ఎలాంటి డౌట్ లేదు. జరగాల్సినన్ని ఖచ్చితంగా జరిగి తీరితే బాధ పెట్టలేరు. గుడ్ న్యూస్ అయితే మనీ ఇచ్చి ఎవరిని కూడా ఏ రకంగా కూడా బాధ పెట్టలేరు. అండ్ మీ పేరు అనేది ఇంకా పెరిగింది. ఒక ఒక పక్కన సన్ అండ్ స్టార్, క్లియర్గా అన్ని రంగాలలో బ్యాలెన్స్ అయిపోతారండి మీరు. వాళ్ళ క్రియేషన్ అనేది జరగదు. కన్ఫర్మేషన్. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.